నన్ను మండల పార్టీ అధ్యక్షులుగా మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి సహకారంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆయనకి మండల పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మొన్న ఎనిమిది తొమ్మిది తేదీలలో మాకు మంగళగిరి సెంట్రల్ ఆఫీస్ నందు పార్టీ విధి విధానాలు, పార్టీ కేడరు, మన పార్టీ నుంచి ఏమేమి చేస్తున్నాము, పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ, పార్టీ స్ట్రక్చరు ఏ విధంగా ఉన్నదనే దానిపై మా పెద్దలు నారా చంద్రబాబు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు వారు ఏర్పాటు చేసినటువంటి శిక్షణలో మాకు రాష్ట్ర నాయకులు చాలామంది తమకు తెలిసిన విషయాలను మాకు తెలియజేయడం అనేది, అందుకు మాకు అటుకు పోయే అవకాశం, ఎందుకంటే నేను ఒక చిన్న విలేజ్ నుంచి, అంటే మాచాపురం చిన్న విలేజు, మాకు ఎంతో సహకరించి మండల కన్వీనర్గా చేసిన పిమ్మట రాష్ట్ర కార్యాలయానికి దాదాపు అంటే మా లాంటి నాయకులు కార్యకర్తలు ఆడికి పోవాలంటేనే కానీ ఇబ్బందికరమైన పరిస్థితి. అలాంటి మమ్మలను ఎంతో వెన్నంటి ప్రోత్సహించిన బివి జయనాగేశ్వరరెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రాష్ట్రంలో మొన్న జగన్ ప్రెస్ మీట్లో రాయలసీమ గురించి, రాయలసీమ ప్రాజెక్టుల గురించి ప్రస్తావించడం జరిగింది. ఆ రోజు రెండు వేల వైసీపీ గవర్నమెంట్కు ఫామ్ చేసిన తర్వాత మన పశ్చిమ ప్రాంతమైన కర్నూలు జిల్లాకి నది ఒడ్డున ఉన్న సాగుకి తాగు నీటికి చాలా సమస్యలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఆర్డిఎస్ కుడికాలువను ఆ రోజు దాదాపు రాష్ట్రము ఎంతో ఆర్థిక పరిస్థితి ఇబ్బందుల్లో ఉన్న పంతొమ్మిది వందల కోట్లతో ప్రాజెక్టును సాధించి టెండర్ కూడా వేయించడం జరిగింది. దురదృష్టవశాత్తు మా గవర్నమెంటు పడిపోయిన పిమ్మట వైసీపీ ప్రభుత్వం వస్తే రీటెండర్ పేరున మెయిన్గా మా కర్నూలు జిల్లాకు ఏం మోసం చేశాడో జగన్ మననం చేసుకోవాలని మేము మండల పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు కుడి కాలువ నుంచి మంత్ర ఆదోని నుండి కర్నూలు వరకు తాగునీటి కానీ సాగునీటికి కానీ ఆర్డిఎస్ కుడికాల వచ్చింటే రైతులు ఎంతో సుఖ సంతోషాలతో ఆర్థికంగా సామాజికంగా ముందుకొచ్చేవాళ్ళు. అలాంటి ప్రాజెక్టును విధ్వంసం చేసి నాశనం చేసి రైతుల ఉసురు పోసుకున్న మాజీ సీఎం ఎవరన్నా ఉన్నారంటే అది జగన్ అని మేము తెలుపు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయన రెండు మూడు విషయాలు తెలుపు తెలుపుతున్నాము. పీ ఫోర్ పథకం ద్వారా బంగారు కుటుంబాలను యాభై వేల నుంచి రెండు వేల రెండు లక్షలకు పెంచుతామన్నారు. ఎక్కడ పోయిందో తెలియదు. నిరుద్యోగ భృతి, జగన్ నిరుద్యోగ భృతి గురించి మాట్లాడే హక్కు లేదు. ఎందుకంటే ఆయనకి డిఎస్సి ప్రతి ఏటా డిఎస్సి ఏర్పాటు చేస్తానని చెప్పి, డిఎస్సి కాదు కదా దాని ఉనికే లేనట్టు చేసిన ఎవరైనా ఉన్నారంటే అది జగన్కే చెల్లుతూ ఉంది. డిఎస్సిని ప్రతి సంవత్సరం చేస్తానన్నాడు. నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చిన పిమ్మటనే మొన్ననే దాదాపు పదహారు వేల ఉద్యోగాలు భర్తీ చేసిన ఘనత చంద్రబాబు నారా లోకేష్ బాబుకే చెల్లుతూ ఉందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రము ఆర్థిక పరిస్థితి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా నిరుద్యోగ భృతితో పాటు వీళ్ళకి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో వారిని శాశ్వతంగా ఉపాధి లభించే విధంగా చేయాలంటే నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు ఉక్కు సంకల్పంతో ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కి తేవాలనే ఉద్దేశంతో వారు నిర్విరామంగా నిద్ర లేకుండా రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలనే దృఢ సంకల్పంతో ఆ పెట్టుబడులు తేవడానికి దాదాపు ఇరవై ఐదు లక్షల పెట్టుబడులు వస్తే రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అంటే చంద్రబాబు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఈ నిరుద్యోగులపైన ఎంత అవగాహన ఉందో వాళ్ళని తెలుసుకో తెలియజేస్తున్నాం. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాల్లో అయినటువంటి మనకిచ్చిన సూపర్ సిక్స్ రాష్ట్రం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేసిన ఘనత ఎవరిదైనా ఉందంటే చంద్రబాబు గారిది, నారా లోకేష్ గారిది. ఎన్టీఆర్ భరోసా పింఛన్లు గవర్నమెంట్ వచ్చిన పిమ్మటనే మూడు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల నుంచి ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు పూర్తి బెడ్ రెస్ట్లో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు మేము మండల పార్టీ తరఫున నెల నెల ఒకటో తారీఖున, లేదు ఒకటో తారీఖు సండే ఉంటే ముప్పై ఒకటో తేదీన పోయి ఒకరోజు ముందుగానే పింఛన్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు కల్పించినారు. మేము ఆ పల్లెలు పోయినప్పుడు వారి ముఖాల్లో పరిశీలిస్తే చాలా ఆనందం. ఈ ఎన్టీఆర్ భరోసా పింఛన్లు తీసుకునే వాళ్ళని చూస్తే అంత ఆనందం వేస్తూ ఉంది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, దీపం పథకం, దీపం పథకం కింద సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను ఏర్పాటు చేయడం అనేది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ సంవత్సరానికి సెంట్రల్ గవర్నమెంట్తో పాటు స్టేట్ గవర్నమెంట్ కలిపి దాదాపు ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఏర్పాటు చేయడం అయింది. తల్లికి వందనం జగన్ గారు వాళ్ళ ప్రభుత్వం రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఆయన సతీమణి గారు భారతి గారు ఒక బిడ్డ కాదు ఇద్దరు బిడ్డలకు తల్లికి వందనం ఇస్తామని చెప్పి గవర్నమెంట్ వచ్చిన మా పిమ్మట వాటిని ఎగరగొట్టి ఎగనామం పెట్టి ఒకరికే ఏర్పాటు చేయడం జరిగింది. అదే తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన పిమ్మట తల్లికి వందనం పథకం కింద ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదమూడు వేలు పదమూడు వేలు ఏర్పాటు చేస్తూ రెండు రెండు వేలు స్కూలు మేనేజ్మెంట్కు స్కూల్ అకౌంట్లో ఏర్పాటు చేయడం అయింది. దీన్ని మా గుర్తు చేసుకోవాలని చేసుకుంటున్నా. అదేవిధంగా నాయకత్వ పటి పటిమ గురించి కానీ మాకు అక్కడ పోయినప్పుడు చాలా సుదీర్ఘంగా కింద కేఎస్ఎస్ నుంచి పార్టీలు పల్లెల్లో కేఎస్ఎస్ బూత్ కమిటీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్లు, మండలము, తాలూకా, జిల్లా, రాష్ట్రము, ఈ విధంగా పార్టీ బేస్మెంటం కింద నుంచి బునాది నుంచి బేస్మెంట్ టాప్ వరకు ఎంతో బలిష్టమైన పార్టీ ఏదైనా ఉందంటే ప్రాంతీయ పార్టీల్లో దాదాపు యాభై సంవత్సరాలు కావస్తుంది తెలుగుదేశం ఏర్పడి దగ్గర దగ్గర. దేశంలో ఒకసారి ప్రాంతీయ పార్టీ ఒకసారి పార్లమెంట్లో కానీ ప్రతిపక్ష పార్టీగా ఏర్పడిన పార్టీ ఏదైనా ఉందంటే మన తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఒకసారి దేశంలో ఆలోచన చేస్తే మన తెలుగుదేశం పార్టీ ప్లస్ మన పొరుగు రాష్ట్రమైన డిఎంకే కానీ అంటే పార్టీ పునాదులు బలిష్టంగా ఉండి పార్టీ కేడర్ ఉన్న ఉన్నాయంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అని ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. నేషనల్ పార్టీలు కానీ అంతమై అంతమై పార్టీ ఉనికి లేకుండా పోయిన పరిస్థితుల్లో మన తెలుగుదేశం పార్టీ పునాదులు గట్టిగా ఉన్నాయంటే పార్టీ కేడరు, అది మన నాయకుడు పార్టీ వ్యవస్థాపకులైనటువంటి నందమూరి తారక రామారావు గారు అయితే ఆ పార్టీని నిర్విరామంగా కాపాడుకుంటూ కార్యకర్తలను కాపాడుకుంటూ నిర్విరామంగా మన చంద్రబాబు ముఖ్యమంత్రి గారు పార్టీని ఈరోజు మళ్ళా యువనాయకుడు మన నారా లోకేష్ బాబు గారు పార్టీ పైన కార్యకర్తలమైన ప్రత్యేకమైన దృష్టిని పెట్టి పార్టీని నిలుపుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అయినటువంటి జయనాగేశ్వర రెడ్డి గారు మొన్ననే జరిగిన ఎమ్మిగనూరు జాతరలో వివిధ క్రీడలే కాకుండా జాతరను ఏ అపశృతి లేకుండా ఇక్కడ రెండు మూడు రాష్ట్రాల నుంచి వచ్చే కోట్ల లక్షల మంది పోగయ్యే జాతర దాదాపు ఒక్క నెల రోజులు ఇక్కడ ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతూ ఉంది జాతర. ఆ జాతరను ఎంతో ప్రత్యేక శ్రద్ధతో నిర్వహించినటువంటి మా జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గారికి మండల పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.